హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అయితే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఏంటంటే, హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ క్షేమం అని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఈరోజు వీడియోలో మనం ఏం నేర్చుకోబోతున్నాం, ఏం చూడబోతున్నాం అంటే, ఒక ఆప్షన్ని మనం సెల్ చేయాలి అంటే ఎంత క్యాపిటల్ అనేది మన దగ్గర ఉండాలి అనేది క్లియర్గా డీటెయిల్డ్గా చూడబోతున్నాం అన్నమాట. ఎందుకంటే జనరల్గా ఆప్షన్ సెల్లర్స్ వాళ్ళు కన్సిస్టెంట్గా మనీ అనేది ఎర్న్ చేస్తారనేది నిజం, అది మనందరికి కూడా తెలుసు. బట్ అది కావాలంటే సెల్ చేయాలంటే కూడా చాలా క్యాపిటల్ అవసరం అవుతుంది. బట్ ఆఫ్ కోర్స్ కొద్దిగా ఎక్కువ క్యాపిటల్ అవసరం అవుతుంది. బట్ ఎంత ఎగ్జాక్ట్గా మనకు క్యాపిటల్ కావాలి, దాన్ని ఏదైనా పద్ధతుల ద్వారా తగ్గించుకోవడానికి ఆస్కారం ఉంటుందా అనేది కూడా చూద్దాం. సో ఇక్కడ నేను స్ట్రాటజీ బిల్డర్కి తీసుకెళ్ళాను. ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇది నిఫ్టీ అనమాట. అంటే నిఫ్టీ ఇండెక్స్ని మనం ఇప్పుడు ట్రేడ్ చేయబోతున్నాం. ప్రస్తుతానికి ఎంతలో ఉంది ప్రైసు? 24,855 ఉంది. సో 24,850 అనేది ఎట్ the money option అనమాట. ఓకే, సింపుల్గా ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే, ఈ యొక్క కాల్ ఆప్షన్ మనం సెల్ చేసామనుకోండి. సెల్ చేసినప్పుడు టోటల్గా ఫండ్స్ ఇక్కడ 2.07 ల్యాక్ అనేది ఇనీషియల్గా బ్లాక్ అయిపోద్ది. ఒక్కసారి ట్రేడ్ అనేది ఎగ్జిక్యూట్ అయిపోయిన తర్వాత 1.94 ల్యాక్ అంటే 1,94,000 రూపాయలు అనేది ఒక ఆప్షన్ మనం నేకుడుగా సెల్ చేయాలంటే అవసరం అవుతుంది సింపుల్గా. సో సింపుల్గా ఏంటంటే 2 ల్యాక్స్ అనేది ఒక్కొక్క ఆప్షన్ సెల్ చేయాలంటే అవసరం అవుతుంది అని చెప్పేసి మనకు అనిపిస్తుంది. అయితే ఇక్కడ నేనేం చేస్తున్నానంటే దీనికి ఒక స్ట్రాటజీ ఉందన్నమాట. స్ప్రెడ్ అనేది తీసుకుంటున్నాను. దానివల్ల ఏమవుద్దంటే మనకి ఇక్కడ ఏదైతే ఫండ్స్ అనుకున్నాం కదా 2 ల్యాక్స్, అది చాలా తగ్గిపోద్ది. సో చూడండి, ఇది గమనించండి. ఇప్పుడు యాడ్కి వెళ్ళాను. ఇప్పుడు మనం ఏం చేసాం, 24,850 కాల్ ఆప్షన్ని సెల్ చేసాం. ఓకే, దాని తర్వాత నేనేం చేస్తున్నా అంటే ఇమీడియట్గా ఒక ఆప్షన్ని బై చేస్తున్నా. సో ప్రీవియస్గా ఇక్కడ ఫండ్ అనేది 2 ల్యాక్స్ అంటే 2 లక్షల రూపాయలు అనేది అవసరం అయింది. ఇప్పుడు ఈ యొక్క స్ట్రాటజీ అనేది తీసుకోవటం వల్ల ఏం జరిగిందంటే 39,400 రూపాయలు ఉంటే మన అకౌంట్లో సరిపోతుంది. అయితే ఇక్కడ ఏంటంటే 52,000 అంటే ఫస్ట్ ఇనీషియల్గా ఎగ్జిక్యూట్ అయ్యేటప్పుడు ఈ అమౌంట్ అనేది ఉండాలి మన అకౌంట్లో. బట్ వన్స్ ఎగ్జిక్యూట్ అయిన తర్వాత 39,403 అనేది బ్లాక్ చేస్తుంది. ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్ నా అకౌంట్లో 1 lakh rupee ఉందనుకోండి, 39,400 రూపీస్ అనేది ఈ యొక్క ఏదైతే స్ట్రాటజీ ఉందో ఈ స్ట్రాటజీ అనేది డిప్లాయ్ చేసిన తర్వాత ఈ అమౌంట్ అనేది బ్లాక్ అయిపోవడం అనేది జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఈ యొక్క స్ప్రెడ్ ద్వారా మనకి చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. ఎందుకు అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ నేకుడుగా సెల్ చేశాను అనుకోండి ఈ ఆప్షన్ని.
చూడండి, మ్యాక్స్ లాస్ అనేది అన్లిమిటెడ్గా పెరిగిపోయింది. అఫ్కోర్స్ మంచి ప్రాఫిట్ చూపిస్తుంది, బట్ రిస్క్ అనేది మన కంట్రోల్లో లేదనమాట. బట్ ఎప్పుడైతే ఈ యొక్క స్ప్రెడ్ అనేది తీసుకుంటున్నానో మ్యాక్స్ లాస్ అనేది లిమిట్ అయిపోయింది, అంటే కంట్రోల్లోకి వచ్చింది. సో దీన్ని మనం ఇంకా తగ్గించుకోవడం కానీ ఇంకా పెంచుకోవడం కానీ, అంటే రిస్క్ రివార్డ్ అనేది మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో బేసికల్గా ఒక ఆప్షన్ని మనం సెల్ చేయాలంటే 2 lakh rupee అనేది మనకు అవసరం అవుతుంది. బట్ మనం స్ప్రెడ్ అనేది యూస్ చేసుకున్నామంటే, ఓకే, అంటే ఆప్షన్ స్ట్రాటజీస్ ఇవన్నీ కూడాను మనకి ఏమవుతుందంటే అరౌండ్ 40K అనేది, అంటే 40,000 రూపాయలు అనేది మన దగ్గర ఉంటే ఈ యొక్క ఆప్షన్ స్ట్రాటజీ అనేది మనం డిప్లాయ్ చేసుకోవచ్చు. అండ్ సింపుల్ వే ఏంటంటే మనకి సెల్లర్గా ఉంటున్నాం అనమాట ఇక్కడ, అంటే ఆప్షన్ బయర్గా కంటే కూడా సెల్లర్గా అడ్వాంటేజ్ ఉంది కాబట్టి సో ఇక్కడ సెల్లర్గా ఉండాలంటే ఇటువంటి స్ట్రాటజీస్ అనేది మనం డిప్లాయ్ చేసుకుంటాం. సో ఇక్కడ దాకా క్లియర్గా ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నాను, ఎందుకంటే మిత్రులు కమెంట్ రూపంలో అడిగారు. ఓకే, ఎనీహౌ ఇంకా ఏదైనా డౌట్ ఉంది అంటే కూడా డెఫినెట్గా కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను ఆన్సర్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇలాగా మనకి సింపుల్ స్ట్రాటజీస్ అనేది ఉన్నాయి. వీటిని మనం కనుక పర్ఫెక్ట్గా నేర్చుకున్నామంటే ఆప్షన్ సెల్లింగ్ ద్వారా మంచి ఇన్కమ్ అనేది ఎర్న్ చేయడానికి చాలా పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా మన టెలిగ్రామ్ ఛానల్లో చాలా స్ప్రెడ్స్ అనేది నేను షేర్ చేస్తూ ఉన్నాను. సో మంచి రిజల్ట్స్ కూడా వస్తూ ఉన్నాయి. ఒకవేళ మీరు టెలిగ్రామ్లో జాయిన్ అవ్వకపోతే తప్పకుండా జాయిన్ అవ్వండి, ఎందుకంటే రిస్క్ తక్కువ ఉంటుంది, రివార్డ్ అనేది మనకి ప్రాబబిలిటీ ఎక్కువగా ఉంది మనం విన్ అవ్వటానికి. That is very important అనమాట. ఓకే, అటువంటి స్ట్రాటజీస్ అనేది మనం టెలిగ్రామ్లో షేర్ చేస్తూ ఉంటాను, గమనించండి. And yeah, that's it friends. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. ఇంకేదైనా డౌట్ ఉందంటే కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.